యాంకర్ తేజస్వి మదివాడ తన మల్టీ టాలెంట్తో ఆకట్టుకుంటుంది. నిజానికి తేజస్వి యాంకర్ అంటే ఇదేదో తేడా కొట్టేలా ఉందే అని అంతా అనుకున్నారు. కానీ హోస్టింగ్లో అరియానా, ఆషురెడ్డిల కంటే వంద రెట్లు బెటర్ అనేటట్టుగా ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేస్తోంది తేజస్వి మదివాడ. ఇప్పటికే ఈ కాకమ్మ కథలు ఐదు ఎపిసోడ్లో స్ట్రీమింగ్ కాగా మంచి ఆదరణ లభించింది. ఇక ఆరో కార్యక్రమానికి యాంకర్ ఝాన్సీ తన కూతురు ధన్యతో పాటుగా గెస్ట్గా వచ్చి సర్ప్రైజ్ చేసింది. అచ్చం అమ్మలాగే అన్నట్టుగా ఝాన్సీ కూతురు రూపంలోనే కాదు, మాటల్లోనూ అమ్మకు తగ్గ కూతురు అనిపించింది. ఈ ఇంటర్వ్యూలో ఝాన్సీ తన కూతుర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఆమెకు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను ఆమె నోటి నుంచే పలికించింది. Tallest girl in Telugu industry అంటూ ఝాన్సీ కూతురు ధన్యను పరిచయం చేసింది తేజస్వి మదివాడ. అంత హైట్ ఉన్నానంటే ఆఫర్స్ రావు అంటూ అదిరిపోయే పనిచేసింది ఝాన్సీ కూతురు ధన్య. ఒక్క మాటతో తాను టాలీవుడ్లో ఎంట్రీకి సిద్ధమవుతున్న విషయాన్ని చెప్పకనే చెప్పింది. సరే, ఇప్పుడు ఎంత హైప్ ఉన్నావు అని తేజస్వి అడిగితే five point nine and half అని చెప్పింది. అంటే దాదాపు ఆరు అడుగులున్న మాట. టాలీవుడ్లో ఆరు అడుగుల కటౌట్ ఉన్న హీరోల్ని చూసాం. ఇప్పుడు వాళ్ళ రేంజ్లో ధన్య కూడా అదే హైట్ కటౌట్లో ఎంట్రీకి రెడీ అయ్యింది. ఇంతకీ ఏజ్ ఎంత అంటే ట్వంటీ టూ ఇయర్స్ అని చెప్పింది. హా, నీకు ట్వంటీ టూనా, నాకు థర్టీ త్రీ, మీరు ఫార్టీ ఫోర్ అనండి అని యాంకర్ ఝాన్సీని చమత్కారంగా అడిగింది తేజస్వి. లేదురా అని ఝాన్సీ అనడంతో అనుకో, రైమింగ్ బాగుంది కదా అని ఝాన్సీ కూతురు మళ్లీ పంచివేసేసింది. ఆ తరువాత ఈ తల్లి కూతుళ్ళు ఇద్దరూ ఫుల్ జోష్లో కనిపించారు. ఆటపాటలతో అలరించారు. కూతురు కెమిస్ట్రీ గురించి యాంకర్కి హింట్ ఇచ్చి మరీ అడిగించింది సీనియర్ యాంకర్ ఝాన్సీ. సరే, నీ ఫేవరెట్ హోస్ట్ ఎవరు అంటే ఇంకెవరు, మా అమ్మ జేజమ్మ అని ఝాన్సీని చూపించింది ధన్య. నీకు నచ్చిన మోస్ట్ హానెస్ట్ హీరో ఎవరంటే నాకు నాని అంటే పిచ్చి అని చెప్పింది ధన్య. ఏ డైరెక్టర్తో హీరోయిన్గా లాంచ్ అవ్వాలని ఉంది అంటే మణిరత్నం అని చెప్పింది ధన్య. ఆమె మాటకు హా అని షాక్ అయిపోయింది యాంకర్ ఝాన్సీ. కేవలం ఈ ముచ్చటే కాదు, ఈ ఇంటర్వ్యూలో ఝాన్సీ మళ్ళీ పెళ్లి చేసుకోబోతుందా అని కూడా అడిగింది తేజస్వి.